పరిశుద్ధుడైన పౌలు తిమోతికి రాస్తూ అంటున్నాడు, జీవము గల దేవుని సంఘములో నేను రావటం ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవ్వచ్చు, కానీ జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగ ప్రవర్తింపవల్ల అంటే మనం ఎలా ప్రవర్తించాలో తిమోతితో అంటున్నాడు. నీవు ఎలా ప్రవర్తించాలో, జనులు ఎలా ప్రవర్తించాలో నీకు రాస్తున్నాను. ఎందుకంటే జీవము గల దేవుని సంఘం అది. సాక్షాత్తు దేవుడే మహిమ స్వరూపిగా సంఘంలో నివసిస్తున్నాడు. ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడి ఉంటే వారి మధ్యన ఆయన ఉండే దేవుడు, వారి మొర ఆలకించే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జీవము గల దేవుని సన్నిధిలో జనులు ఎలాగ ప్రవర్తింపవల్ల సంఘము సత్యమునకు స్తంభమునై ఉంది, ఆధారమై ఉందంటే దేవుని యొక్క సంఘములో సత్యము ఉండాలి. సత్యానికి ఆధారమై ఉంది సంఘము. సంఘం అంటే సత్యమని అర్థం. దేవుని యొక్క వాక్యమే సత్యము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క సంఘములో సత్యమే ఉండాలి. సత్యానికి మనం ఒక బిల్డింగ్ కడుతున్నామండి. ఇప్పుడు ఈ పిల్లర్ ఉంది. ఈ పిల్లర్ ఏం చేసిద్ది? మన కింద నుంచి పునాది లేపాం. ఈ పిల్లర్ వేయకపోతే పై ఉండేదానికి ఆధారం ఉండదు, పడిపోయింది. కొన్ని కొన్ని ఫ్లైఓవర్లు కడతా ఉంటారు, ప్రభుత్వం ఫ్లైఓవర్లు కడతా ఉండిద్ది. మధ్యలో ఏదో పిల్లర్ తేడా వచ్చేసిద్ది. తేడా వచ్చేసి ఆ పిల్లర్ బలహీనంగా ఉండటం వల్ల, ఆ పిల్లర్ కూలిపోవటం వల్ల మిగతా ఫ్లైఓవర్ అంతా కూడా కూలిపోతూ ఉండిద్ది. సత్యమునకు ఆధారము, సత్యమునకు మూల స్తంభమై ఉంది. మరి సత్యమునకు ఆధారము ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు, ఆయన యథార్థవంతుడు. మరి సత్యమునకు ఆధారమైన సంఘములో మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండి మొరపెడితే దేవుడు మన మొర ఆలకిస్తాడు. మనం అసలు ఎలా ప్రవర్తించాలి? జీవము గల దేవుని యొక్క సంఘములో మనం ఎలా ప్రవర్తించాలి? మనం ఎలా ఉన్నామంట? ఒకరికొకరు అవయవములై ఉన్నాయి. మనం ఒకరికొకరు అవయవములేంటి? మీరు వేరు, నేను వేరు కదా. ఆ సిస్టర్ గారు వేరు, ఆ పెద్ద ఆవిడ వేరు, ఈ తమ్ముడు వేరు. మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:25 వచనమ్మ. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మనం అవయవములేంటి?
అవయవములై ఉన్నాము.
మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నామంట.
క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము.
అంటే సంఘం అంటే ఏంటి? క్రీస్తు శరీరము. మనము క్రీస్తు శరీరము. క్రీస్తు శరీరంలో మనమందరము అవయవములై ఉన్నాము. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున, అంటే క్రీస్తు సంఘానికి శిరస్సు, మనందరము ఎవరము? అవయవములు. అంటే జీవము గల దేవుని సంఘంలో.